Hello foodies, welcome to అమ్మమ్మ చేతి గోరుముద్ద. ఈరోజు మనం ఇంట్లో ఉన్న వాటితోనే protein laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు గ్రౌండ్నట్, బెల్లం, మినప్పప్పు, తెల్ల నువ్వులు. చాలా పిల్లలకి బలం వచ్చే recipe అండి ఇది. అట్లానే చాలా tasty &healthy కూడా. ముందర స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టి, ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి మనము ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు దోరగా వై ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి.
అట్లాగే మనం తీసుకున్న ఒక కప్ పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. పల్లీలు సిమ్లో పెట్టే వేయించుకోవాలి ఈ ఐటెంని. పల్లీలు బాగా చిటపట అనేంత వరకు బాగా వేయించుకోవాలి. పల్లీలు సరిగ్గా వేగకపోతే చేదు వాసన వస్తుంది. అట్లానే మనం తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. అట్లా కలబెడుతూ పల్లీలు మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. మనం ఏదైనా వంట అనేది సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. పల్లీలు వేసుకున్న తర్వాత ఒక కప్పు మినప్పప్పు కూడా వేసుకొని బాగా ఎర్రగా వచ్చేటట్టు, బ్రౌన్ కలర్లో మినప్పప్పు వచ్చేటట్టు మనం వేయించుకోవాలి. మనము సిమ్లో పెట్టుకొని చేయాలండి ఈ వంట అంతా. పెద్ద మంట మీద పెడితే అంత టేస్ట్ ఉండదు ఏ వంటకైనా. ఇంతకుముందు మా అమ్మమ్మ చెప్పింది, ఈ వంటలు ఏమన్నా సరే మనం సిమ్లో చే పెట్టుకొని చేసినవి చాలా టేస్టీగా ఉంటాయి, పెద్ద మంటతో చేసినవి అసలు టేస్టే ఉండవని చెప్పేది. అట్లనే ఈ మినపప్పు అనేది బ్రౌన్ కలర్లో రావాలి. అండ్ ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేసి ఆ సెగ మీద నువ్వులు అనేవి వేయిస్తున్నాను. ఎందుకంటే నువ్వులు అనేవి మాడిపోతాయి. ఆ సన్న సెగ మీద వేయిస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆ సన్న సెగ మీద వేయిస్తే నువ్వులు అనేవి బాగా వేగి, నువ్వులు అనేవి కొంచెం చిటపట అన్న తర్వాత అవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారనిచ్చిన తర్వాత మనము మిక్సీ జార్ తీసుకొని అన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత దా మనము వాటిని ఏమంటే మరీ మెత్తగా వేయకూడదు. అట్లానే ఇలాచీ కూడా దాంట్లో వేయాలి. అవేంటంటే మనము బరక బరకగా వీడియోలో చూపించిన విధంగా బరక బరకగా ఉంటే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మరీ మెత్తగా వేస్తే అదేమంటే బాగుండదు, రుచిగా ఉండదు పిల్లలకి, చిన్నపిల్లలకి తినడానికి. నెక్స్ట్ అట్లానే దాంట్లో బెల్లం కూడా వేసేసి యాడ్ చేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకొని బెల్లంతో సహా అంతా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత నీట్గా మొత్తం ఉండలు లేకుండా నీట్గా మెత్తగా వచ్చిందా లేదా అని చెప్పి బాగా కలుపుతున్నాను. దాంట్లో కొంచెం నెయ్యి వేసి మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మొత్తం తిప్పుకోవాలి. నీట్గా మొత్తం తిప్పుకుంటే మొత్తం దానికి పిండికి మొత్తం పడుతుందన్నమాట.
నెయ్యి అంతా దానికి కలిసే విధంగా తిప్పుకోవాలి. అట్లానే నా వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for my YouTube channel. పేరు గుర్తుంది కదా, అమ్మమ్మ చేతి గోరుముద్ద. ఇప్పుడు దీన్ని ఇట్లానే ఉండ షేప్లో చుట్టుకోవాలి. మనం బాగా రౌండ్ లడ్డూలాగా చేసుకోవాలి. గట్టిగా అట్లా ప్రెస్ చేసేసుకుంటా అంటే మనకి లడ్డూ షేప్లో వచ్చేస్తుంది. అది విడిపోకుండా అట్లా ఉండడానికి గట్టిగా మనం లడ్డూ షేప్లో ప్రెస్ చేసుకుంటే అది protein laddu తయారైపోయింది. చూడండి ఎంత టేస్టీగా అసలు ఎంత బాగుందో చూడండి. చిన్నపిల్లలు చాలా లైక్ చేస్తారు, అట్లనే బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళకి రోజుకొక ఉండ లెక్కన ఇది రోజు ఒక్కొక్కటి ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈవినింగ్ టైంలో కానీ మనం స్నాక్స్ అడిగినప్పుడు ఇవ్వచ్చు.